Welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, భారత్ పాక్ మధ్య యుద్ధం సో ఎలా జరిగిందో, ఏం జరుగుతుందో, ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటన్నది ఇప్పటికీ కూడా ఒక టెన్షన్ వాతావరణం ఉంది అని చెప్పి కొన్ని కథనాలు వస్తున్నాయి. లేదు ట్రంప్ మధ్యవర్తిత్వం ఇంకేమీ లేదు అని చెప్పి మాట్లాడే పరిస్థితి, అయినా కవ్వింపు చర్యలు చేస్తున్నారు, ఎందుకు మీరు ఉపేక్షిస్తున్నారు, ఇంక తాడోపేడు ఇప్పుడే తేల్చేయండి అని ఒక వర్గం. అసలు ఏంటి పరిస్థితి, ఎటువైపు దారితీస్తుంది?
నిజంగా చాలా విచిత్రమైన పరిస్థితి. దాని మీద మనం ఆ రోజు కూడా రాత్రి కూడా మనం మాట్లాడేమే ఇవన్నీ.
అవును
ఎప్పుడు కూడా ఇది ఒక పూర్తి స్థాయిగా వెళ్ళకపోవచ్చు అనేది అయితే అందరి దృష్టిలో ఉంది. కానీ అది ట్రంప్ ద్వారా జరుగుతుంది, హఠాత్తుగా ట్రంప్ ఊడిపడి ముందుగా ప్రకటిస్తాడు అని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే రెండు పెద్ద దేశాలు, అందులో ఈ భారతదేశానికి సంబంధించి మూడో పక్షం, తృతీయ పక్షం ఉండదని ఎప్పుడు చెప్తూ వచ్చింది.
అవును
కాబట్టి ట్రంప్ చెప్పడం, ఆ తర్వాత కాసేపటికి ఆయన విదేశాంగ శాఖ కార్యదర్శి కుదిరింది, complete and immediate ceasefire అన్న పద్ధతిలో చెప్పడం కొంచెం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. అయితే దీనికన్నా ముందే మళ్ళీ సీజ్ ఫైర్ వైలేషన్స్ అక్కడ కాల్చారు, ఇక్కడ కాల్చారు, ఇవన్నీ వచ్చాయి. కాబట్టి ఇదంతా కూడా ఒక ప్రత్యేక తరహాకు చెందిన ఒక నిగూఢమైన అంతుపట్టని రీతిలో ఇది ముగిసింది అని చెప్పాలి. ముగిసిందా లేదా, ముగియలేదు, కరాచీ కాలిపోయింది, పెషావర్ పేలిపోయింది, ఇవన్నీ చాలా అవన్నీ విన్నాం. యుద్ధంలో ఎప్పుడూ అవి ఉంటాయి అనుకోండి.
అవును
Truth is the first casualty of war అంటారు. యుద్ధంలో ముందుగా ఎవరు ఎవరి పక్షం వాళ్ళు చెప్తుంటారు. కానీ ఇక్కడ భారతదేశానికి ఇబ్బందికరమైంది ఒకటే, ట్రంప్ జోక్యం చేసుకోవటం, ఆయన చెప్తే మనం ఏదో విరమించామన్న వాతావరణం కలిగించడం, అది అయిన తర్వాత ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ప్రధానమంత్రితో మాట్లాడడం, అంతకుముందేమో it is none of our business అన్న పెద్ద మనిషి హఠాత్తుగా మోడీతో మాట్లాడడం ఏంటి? కాబట్టి ఇవన్నీ అయిన తర్వాత భారతదేశం పీఓ ఆక్రమిత కాశ్మీర్ విడుదల ఒక్కటే మా లక్ష్యం అని భారతదేశం ఎప్పుడు అది చెప్తూ ఉంది. కానీ ఈ మధ్యలో ఈ గజిబిజి తికమక తారుమారు మారుతారు, దీనికి ఎవరు కారకులు, ఎవరి గందరగోళాన్ని సృష్టించారు? యుద్ధం కాబట్టి ఇంతకంటే నేను ఎక్కువ రెండు దేశాలు సున్నితమైంది కాబట్టి మాట్లాడట్లేదు. కానీ ఇలాంటి పరిస్థితి మటుకు భారతదేశం గతంలో ఎప్పుడూ ఎదుర్కోలేదు. దీనికి కారకులు ఎవరు, కారణం ఏంటి అన్నది అయితే మనం చూడాలి. ఇంకా రెండో ప్రశ్న మీరు అడిగింది ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే, సాయంత్రం 5 గంటలకు director generals of military operations DGMOల స్థాయిలో చర్చలు జరుగుతాయనే చెప్తున్నారు. ఈ 2 రోజుల నుంచి మిగిలినవన్నీ ఏమైనా కానీ చర్చలు నిలిపేస్తున్నామని చెప్పలేదు కదా.
అవును
నిన్నంతా కూడా సైనిక దళాలు, వాళ్ళ ప్రతినిధులు, అలాగే పాలక పార్టీ ప్రతినిధులు, మంత్రులు రకరకాల వ్యాఖ్యలు చేశారు. ఏమని, మా ఆపరేషన్ సింధూర్ జయప్రదమైంది, మేము ఎవరో చెప్పినందుకు కాదు, మా షరతుల మేరకు మా టర్మ్స్ ప్రకారం మేము ముగిస్తున్నాం, ఇలాంటి ప్రకటనలు చేశారు. నిజంగానే 9 కేంద్రాల మీద దెబ్బ కొట్టడం అది కనిపిస్తూనే ఉంది.
అవును
అదే సమయంలో కాశ్మీర్ సరిహద్దులో కానీ, లేదా జైసల్మేర్ లాంటి దగ్గర వాళ్ళు వచ్చి ఆయుధాలు వేయటం, కాశ్మీర్లో ముఖ్యంగా ఆ సరిహద్దుల్లో చనిపోవడం, ఇవి కూడా జరిగాయి. కాబట్టి రెండు దేశాలు వాళ్ళు చేసేవి వాళ్ళు కూడా మేము కూడా ప్రతీకారం తీర్చుకున్నాం. ఇక్కడ పాకిస్తాన్కు ఫేస్ సేవింగ్ అంటారు చూడండి, కొంచెం పరువు నిలుపుకోవడం కోసం మేము కూడా ప్రతీకారం చేసాము అనే ఒక అవకాశం ఇచ్చి తర్వాత కాల్పుల విరమణ అనే ప్రతిపాదన అమెరికా ముందుకు తెచ్చినట్టు కనిపిస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఖచ్చితంగా ట్రంప్ కానీ ఆయన అడ్మినిస్ట్రేషన్ కానీ పాకిస్తాన్ను కాపాడే పాత్ర వహించాయనేది చాలా స్పష్టం. మీరు చూడండి వర్మ, అంతగా గమనించలేదు కానీ జనం అది అయిన తర్వాత ట్రంప్ నిన్న చేసిన ప్రకటన చూస్తే అసలు భారతీయులు కానీ లేకపోతే దీని మీద చాలా తీవ్ర స్థాయిలో అత్యుత్సాహంతో స్పందించిన వాళ్ళు కానీ జీర్ణం చేసుకోలేరు.
హ్మ్.
India, Pakistan are two great nations, great forces అన్న ట్రంప్.
హ్మ్. అవును.
ఈ విధంగా భారతదేశాన్ని పాకిస్తాన్ను మా స్నేహదేశం అది ఇది ఏమన్నా అంటాం వేరు, ఈ రెండు గొప్ప దేశాలు అన్న తర్వాత ఇంకా భారతదేశానికి సంబంధించిన చాలా క్లెయిమ్స్, చాలా ప్రకటనలను కొంచెం వాటి మీద ఆయన నీళ్లు చల్లే పని చేశారు. ఇందులో అమెరికా వ్యూహం ఏంటి అనేది ఒకటైతే, విశ్వగురువుగా మారిన వాళ్ళం ఎందుకు విశ్వ శిష్యులుగా ఎందుకు అయిపోయాము అనే ఒక ప్రశ్న మటుకు భారతీయుల మెదడులను తొలచేసింది. ఎందుకు అది టారిఫ్ వార్ అయినా, అది మళ్ళీ వాణిజ్య చర్చలైనా, ఇప్పుడు ఇదైనా ఎందుకు ఒక్క మాట మీకెందుకు? ఉదాహరణకు ఇందిరాగాంధీ అప్పుడు నిక్సన్ అన్నప్పుడు కానీ మొరార్జీ దేశాయ్ కూడా, ఇందిరాగాంధీ ఎందుకు, ఇందిరాగాంధీ ఓడిపోయి మొరార్జీ దేశాయ్ గెలిచాకంటే మేము జనతా ప్రభుత్వం వచ్చినప్పుడు జిమ్మీ కార్టర్ భారతదేశానికి వచ్చాడు, అమెరికా అధ్యక్షుడు.
హ్మ్.
ఆ అణు ఒప్పందం విషయంలో ఓ భారతదేశం సంతకం చేయట్లేదు, ఈ ముసలోడికి నేను అక్కడికి పోయిన తర్వాత చెప్తానని ఆయన మాట్లాడింది కాస్త మైక్లో వినిపించింది. అంటే అంత మొండిగా ఉన్నాడు మొరార్జీ దేశాయ్ అని.
మొరార్జీ దేశాయ్. ఆ!
మరి ఆ పరిస్థితి ఇప్పుడు ప్రపంచంలో ఎందుకు లేకపోయింది? దీనికి 2-3 కథనాలు ఏమంటే, పాకిస్తాన్ తెర వెనుక ఏదో బెదిరింపుకు పాల్పడింది. ఈ అణ్వస్త్రం అనేది ఒకటి ఉంది కదా ఇక్కడ, ఎటువంటిదైనా ఏ స్థాయిదైనా అణ్వస్త్రం అనేది అంటే ప్రపంచం ఇదవుతుందని.
అవును.
కాబట్టి కారణాలు ఏమైనా ఐఎంఎఫ్ అప్పు కూడా ఇప్పించారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక విషయంలో అంటే ఏదో అనుకోవచ్చు, కానీ అన్ని విషయాల్లో కూడా అమెరికా ఎటువైపు ఉందనేది చాలా స్పష్టంగా అర్థమైంది. బట్ అయినా భారతదేశానికి అమెరికా కూడా సంబంధాలు అనండి, Modi is my friend, Modi is my friend అని మొదట అన్న ట్రంప్ తర్వాత బోత్ are my friends అన్నాడు మళ్ళీ. అంటే ప్రతి విషయంలో ట్రంప్ ఏదో పిచ్చోడి చేతిలో రాయి అది ఇది అని కొంతమంది అంటారు, కానీ వాళ్ళు చాలా అనాలోచితమైన వ్యవహారం.
హ్మ్.
ట్రంప్కు తన ప్రయోజనాలు, తన దేశ ప్రయోజనాలు చాలా బాగా తెలుసు. సో ఆయన అవన్నీ చెప్పాడు. ఏదైనా ఒకటి కదా వర్మ, యుద్ధం జరగాలి, రెండు దేశాల ప్రజలు దెబ్బతినాలని ఎవరు కోరుకోరు.
అవును.
అది అర్లియస్ట్ సాధ్యమైన. భారతదేశం కూడా కొంతమంది అంటారు, ఉదాహరణకు అసలు యుద్ధం జరిగిందా, యుద్ధం జరగలేదని ఎందుకంటారు యుద్ధం అని. సరే, one battle doesn't make a war, a war consist of many battles.
హ్మ్.
హ్మ్.
అంతే కదా.
అంతే.
ఒక బ్యాటిల్ ఓడిపోతే యుద్ధం ఓడిపోయినట్టు కాదని చెప్తుంటారు. సో భారతదేశం టెర్రరిస్టులను హిట్ చేయడం అనే ఒక లక్ష్యంతో చేసింది. ఆ లక్ష్యంలో కొంత ముందుకు వచ్చింది. పాకిస్తాన్కు ఇంకా మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే పరిస్థితి లేదని చెప్పింది. ఇంతవరకు జరిగింది. ఇంక ఇప్పుడు కాల్పుల విరమణ ఉదాహరణకు మీరు అడుగుతుంటే 32 విమానాశ్రయాల్లో సాధారణ పరిస్థితులు ఇప్పుడు ఎందుకు పునరుద్ధరించారు?
అవును.
కాబట్టి ఇంకా టెన్షన్ ఏదో తగ్గలేదు, అలాగే ఉంది అని భావిస్తే అలా ఉండదు. అలా అంత టెంపో అనేది ఒక దశలో ఒక క్లైమాక్స్కి చేరుతుంది. మళ్ళీ అది డీఎస్కలేషన్. ఇండియా ముందు నుంచి ఒకటి చెప్తుంది, we are not for any kind of escalation of war, we are all for de-escalation, but Pakistan should refrain from assisting or encouraging terrorism.
Okay.
అది కదా భారతదేశ వైఖరి. కాబట్టి ఏదైతే మీ హెచ్చుతగ్గులు ఏమున్నప్పటికీ ముందు ఎవరన్నారు, వెనక ఏమన్నారు, వ్యూహాత్మకంగా పొరపాటు జరిగిందా లేకపోతే పక్కదోవ పట్టించారా, అది కూడా జరుగుతుంటుంది కదా. అనేవి ఏమున్నా కానీ శాంతి రావటము, పాకిస్తాన్ కొంత పాఠం చెప్పామనే పరిస్థితి రావటం అదైతే స్వాగతించదగిందే. మీరేమన్నా?
అంటే ట్రంప్ చేతిలో కీలుబొమ్మ కింద ప్రపంచం అంతా ఉంది అని ఆయన అనుకుంటున్నాడా? అసలు ఈ అంశంలో ట్రంప్ ఏం చేసినట్టు? ఆయన ముందు ప్రకటించడం ఏంటి? ప్రకటిస్తే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుని ప్రకటించాలి గానీ.
నిజమే వర్మ, ఇప్పుడు నాకు సంబంధించి నువ్వు ప్రకటన చేసావు అనుకో, నేను దాన్ని ఆక్షేపించగలిగిన పరిస్థితిలో ఉండాలి కదా.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
ట్రంప్ ప్రపంచం అంతా తనదే అనుకొని తను ప్రపంచ ఆధిపత్యం ఇంకా whoever leads America, America should lead the world, make United Nations great again అని ఒకటి పెట్టుకున్నాడు కదా ఆయన.
హ్మ్. అవును.
ఆ స్లోగన్ ఆయన పెట్టుకున్నాడు. పెట్టుకున్నప్పుడు నీ దేశాన్ని నువ్వు గొప్ప చేసుకో, కానీ నా దేశాన్ని ఎలా తక్కువ చేస్తావు అని ప్రశ్నించడం అన్నది ఇతర దేశాలు చేయవలసినటువంటి పని. అది అనేక కారణాల వల్ల, సున్నితమైన కారణాల వల్ల కావచ్చు, మోదీ ఆ పని చేయలేదన్న.